విహారీ స్పృహలోకి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడుతూ, లక్ష్మీ కనుక లేకపోయి ఉండుంటే ఈరోజు మీ అందరూ నా శవాన్ని చూసేవారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అయ్యో బావా అని చెప్పి సహస్ర షాక్ అవుతూ ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం, లక్ష్మిని నా ప్రాణాలు కాపాడింది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇకప్పుడు పద్మాక్షి, నాకు ఒక డౌట్, నువ్వు అసలు వెళ్ళింది ఢిల్లీ కదా, మరి నీకు బుల్లెట్ గాయం ఎలా అయింది, నువ్వు హైదరాబాద్ ఎప్పుడు వచ్చావని చెప్పి అంటూ ఉంటే, నేను అసలు ఢిల్లీకే వెళ్ళలేదు, నన్ను కొంతమంది రౌడీలు కిడ్నాప్ చేశారని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో యమునతో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. తర్వాత రౌడీలు తనని కిడ్నాప్ చేసి కొట్టడం, లక్ష్మి అక్కడకు వచ్చి ప్రాణాలకు తెగించి తనని కాపాడాలనుకోవడం, ఆ తర్వాత వాళ్ళిద్దరినీ లోయలోకి పడిపోయేలాగా రౌడీలు షూట్ చేయడం, ఇదంతా కూడా విహారీ ఇంట్లో వాళ్ళందరికీ వివరిస్తూ ఉంటాడు. ఆ తర్వాత లక్ష్మి స్కూటీ మీద హాస్పిటల్కి తీసుకురావడం కూడా విహారీ వాళ్ళందరికీ చెబుతూ, ఆ పరిస్థితుల్లో కూడా లక్ష్మి నా చెయ్యి వదలలేదు, తన ప్రాణాలు పణంగా పెట్టి మరీ లక్ష్మి నన్ను కాపాడింది అని చెప్పి లక్ష్మి గొప్పతనం గురించి ఇంట్లో అందరికీ విహారీ చెబుతూ ఉంటాడు. మరి ఇప్పటికైనా లక్ష్మి మంచితనం అర్థం చేసుకుని యమున లక్ష్మిని కోడలుగా అంగీకరిస్తుందా? తమ మధ్య ఉన్న బంధం గురించి విహారీ ఇంట్లో వాళ్ళ ముందు బయట పెట్టేస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.